ఈ నెల 8వ తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా సంగారెడ్డి మండలం ఫసల్ వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో 20.6 అడుగుల భారీ భస్మలింగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు విద్యాపీఠం యువస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. శుక్రవారం ఆశ్రమంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 5వ తేదీన సాయంత్రం 6 గంటల 20 నిమిషాలకు భారీ భస్మలింగాన్ని ఆవిష్కరిస్తామని అన్నారు. 8వ తేదీన మహాశివరాత్రి రోజున ఆశ్రమంకు వచ్చిన ప్రతి భక్తులకు భస్మలింగానికి అభిషేకం చేసుకునే అవకాశం కల్పిస్తామని పేర్కొన్నారు. 12 టన్నుల భస్మాన్ని లింగానికి వినియోగించినట్లు తెలిపారు. 2 లక్షల మంది వరకు భక్తులు పాల్గొనే అవకాశం ఉందని వివరించారు. అనంతరం కరపత్రాలను ఆవిష్కరించారు. సమావేశంలో విద్యాపీఠం సభ్యులు ప్రశాంత్ కుమార్ సంజయ్, లక్ష్మీనారాయణ, సత్యనారాయణ, సాయినాథ్, నరేష్ కుమార్ పాల్గొన్నారు.
ఏ పదార్థమైనా కూడా అగ్నితప్తమైతే అది భస్మం అవుతుంది. భస్మాన్ని కూడా అగ్నితప్తం చేస్తే భస్మమే మిగులుతుంది. అంటే లోకంలో శాశ్వతమైనటువంటిది, సుఖమైనటువంటిది, మార్పు లేనటువంటి వస్తువు ఏది అంటే భస్మము అని అర్థం. ఆ భస్మము ద్వారా ఈశ్వరుణ్ణి అభిషేకిస్తే ఏం కలుగుతుందంటే అఖండమైనటువంటి ఐశ్వర్యములు, సిరి సంపదలు కలిగి మనం చేసినటువంటి పాపమంతా కూడా పరిహరింపబడి పూర్తి ఆరోగ్యవంతమైనటువంటి దేహము మనకు లభిస్తుంది. రుద్ర కామ్యార్చన విధిలో భస్మం యొక్క మహాత్యాన్ని చెప్పడం జరుగుతుంది. అటువంటి భస్మాన్ని అనేక ప్రాంతాల నుండి సంగ్రహణం చేసి కాశీ అత్యంత గొప్పనైనటువంటి దివ్యమైనటువంటి ధామం, పరమ శైవక్షేత్రం. కాశీలో ఉన్నటువంటి 39 ఘాట్లలో భస్మం తయారు చేసి తీసుకొని వచ్చింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ప్రసిద్ధి చెందినటువంటి అరుణాచలం నందు అష్టలింగములతో పాటు సూర్యచంద్ర లింగములలో అదేవిధంగా అరుణగిరి, అక్కడ గిరియే ఈశ్వరుడు కాబట్టి ఆ గిరి అందు మొత్తం 11. దాని అదేవిధంగా మన మంజీరా నదిలో పక్కన భస్మాన్ని తయారు చేసి మృత్తికా భస్మాన్ని, శిలాభస్మాన్ని, విరజా భస్మము, ఇట్లా 5 రకాల భస్మముల చేత 108 టన్నుల భస్మము చేత 20.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి మహాభస్మలింగాన్ని శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ భస్మము చేత అభిషేకం చేసుకునేటువంటి ఒక గొప్ప అవకాశం విద్యాపీఠము ద్వారా కల్పన చేసి ఉన్నది. భూలోకే యాని పత్రాని యాని పుష్ప ఫలాని చ తస్మాత్ కోటి గుణం ప్రోక్తం విభూత్యా చాభిషేచనం అనేటువంటి వాక్యము ద్వారా కొన్ని భూలోకంలో ఉన్నటువంటి ఎన్ని పుష్పములున్నాయో, భూలోకంలో ఉన్నటువంటి ఎన్ని పత్రములున్నాయో వాటి చేత ఈశ్వరుణ్ణి అర్చిస్తే వచ్చే ఫలితం కంటే కోటి రెట్ల ఫలితం విభూతి ద్వారా ఈశ్వరుణ్ణి అర్చిస్తే కలుగుతుందని మనకు ధర్మశాస్త్రం ప్రబోధితం చేసి ఉన్నది. అందువల్ల 2 లక్షల మంది భక్తులకు దర్శనము, అదేవిధంగా అభిషేకము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు అంటే 1వ తేదీ రోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు గణపతి పూజతోటి ఈ కార్యక్రమం ఆరంభించడం జరుగుతుంది. ఆ తర్వాత 6 గంటల 30 నిమిషాలకు ధ్వజస్థాపనం. 2వ తేదీ రోజు సహస్రావర్తన హనుమాన్ చాలీసా పారాయణము, 3వ తేదీ రోజు శ్రీమద్ భగవద్గీత పారాయణము, 4వ తేదీ రోజు సౌందర్య లహరి శివానంద లహరి పారాయణము, 5వ తేదీ రోజు లలితా సహస్రనామ పారాయణము, 5వ తేదీ రోజు సాయంకాలము 6 గంటల 21 నిమిషాలకు సుముహూర్తమున శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క కరకమలముల చేత భస్మలింగ ఆవిష్కరణ కార్యక్రమము. తర్వాత 6, 7 తేదీలలో విశేషమైనటువంటి భస్మార్చనలు. 8 నాడు ఉదయం 5 గంటల నుండి 9వ తేదీ శివరాత్రి రోజు 9వ తేదీ 5 గంటల పర్యంతం సుమారు 24 గంటలు అవిచ్ఛిన్నమైనటువంటి అభిషేక కార్యక్రమాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసి ఉన్నది. 9వ తేదీ రోజు రాత్రికి మహాభస్మాభిషేకముతో ఈ కార్యక్రమం సమాప్తి కాబోతుంది. నవాహ్నిక దీక్షా విధానంగా జరిగేటువంటి ఈ మహోత్సవంలో భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని విచ్చేసి, ఆశ్రమానికి విచ్చేసి భస్మము చేత ఈశ్వరుణ్ణి అభిషేకించి తరించవలసిందిగా అందరి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ హర నమః పార్వతీ పతే హర హర మహాదేవ హర.